అందుకే గుడి మూసేసిర్రు అని చెప్పేసి భక్తుల ఆందోళన. ఇంతమంది లైన్లో ఉన్నా కూడా గుడి మూసేసిర్రు అని చెప్పేసి కొడుతున్నారు. ప్రస్తుతం సిచ్యువేషన్ 9:15 అవుతుంది టైం. 9:15కి గుడి మూసేసారంటే ఇది హైలైట్. ఇప్పటికి నేను 25 సంవత్సరాలు ఉంది రాబట్టి. ఇంత దారుణమా? ఇంత క్రౌడ్ ఉన్న టైంలో కూడా ఇట్లా బంద్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అసలు ఏంది ఇది? అయ్యో, గేట్ మూసేసిర్రు, బయటికి వెళ్ళగొడుతుర్రు. ఇంత క్రౌడ్, వెనక్కి వెళ్ళిపోతున్న భక్తులు. Exit, exit. ప్రస్తుతం సిచ్యువేషన్ వేములవాడ బద్దిపోచమ్మ తల్లి టెంపుల్ దగ్గర. ఎవరో లైవ్కి వచ్చారు, లైవ్కి వచ్చిన వాళ్ళకి thanks. ఇగో ఈమె మా అమ్మ ఒకటే ఉరుతుంది పొద్దుగాల నుంచి. పోతే ఫోని మంచినీళ్ళ చరణ్ హాయ్ అల్లుడు. ప్రస్తుతం వేములవాడలో ఉన్నాం అల్లుడు.
అమ్మ, కొబ్బరికాయలు కొట్టి ఒక్కటి ఉండొచ్చు, మిగతా వాళ్ళు పక్కన జరగచ్చు కదా.
ఎన్ని బోనాలు వస్తున్నాయో చూడండి. పట్టుకో. మేమందరం వెళ్తున్నాం. మేమెందుకు ఆగుతామన్నా? వాళ్ళు ఆగితే మేము ఆగినట్ట?
తర్వాత
ఇటు ఇటు పోతుకు బ్రో.
నువ్వు అక్కడ నిల్చో.
బయటికి పో, బయటికి పో.
నిహాన్సి, అక్కడ నిల్చోండి. మీద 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 ఏమో పడిపోయినట్టు.
జర ఆగరా, పోతున్నాం కదా. నేను ముందుగానే కాదు, ఎందుకంత అందరం బయటికే కదా పోయేదైతే. మేడం ఎలా దిగు. మీరు కొట్టిరా పోరు కొబ్బరికాయ. అమ్మ కొడుతుంది.
ప్రస్తుతం బద్దిపోచమ్మ తల్లి టెంపుల్ ఇన్ వేములవాడ సిచ్యువేషన్. చెప్పినా చెప్పినా. 9 గంటలకే గుడి బంద్ చేసిరంటే ఇది హైలైట్ అసలుకి. ఇప్పటికీ మేము రావట్టి దరిదాపులో 20 సంవత్సరాలు అవుతుంది, ఎప్పుడు ఇట్లా ముయ్యలేదు. ఉన్నారో చూడు. ఇంత క్రౌడ్లో కూడా డిస్టర్బెన్స్ జరుగుతుందంటే దీనికి కారణం ఎవరో మీరే ఆలోచించుకోర్రి. లైవ్కి వస్తున్న వ్యూవర్స్ అందరికీ thank you so much. అమ్మమ్మే అమ్మేది ఏం చేస్తుంది? కొబ్బరికాయ కొడుతుందా? చూడండి ఫ్రెండ్స్, గుడి మూసేయడంతో భక్తుల ఇబ్బందులు. అసలు వేములవాడలో ఇంత దరిద్రంగా జరుగుతుందని నేను ఎప్పుడు అనుకోలేదు. ప్రస్తుతం వేములవాడలో భక్తుల రద్దీ దయచేసి మీరు చూడండి ఫ్రెండ్స్, ఎంత దరిద్రంగా ఉందంటే అసలు నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. 9 గంటలకి గుడి మూసేయడం హైలైట్ అంటే దీంట్లో భక్తులను ఇంత డిస్టర్బెన్స్ చేయడం కూడా ఇది కరెక్ట్ కాదు. అసలు ఆలోచించాలి కదా, మెయింటెనెన్స్ సరిగ్గా చూసుకోవాలి కదా. అక్కడ కొబ్బరికాయ కొడతా అన్నావు కమ్మా.
ఇంతమంది భక్తులు వెనక్కి పోతున్నారంటే దానికి అర్థం ఏందో మీరే చూడండి ఫ్రెండ్స్. ఇంతమంది భక్తులు ఇన్ని బోనాలను తీసుకొచ్చి వాళ్ళు చెల్లియకుండా వెళ్తున్నారంటే మీరు అర్థం చేసుకోండి దయచేసి. ఇంత ఆందోళన జరుగుతుందంటే మీరు అర్థం చేసుకోండి. నాడు ఎవరు ఎవరు ఎత్తుకున్నారు?
ఆడ ఎంత పబ్లిక్ చిట్టు ఎత్తుకున్నాను.
వాళ్ళ ఆయన ఎత్తుకోడు అట్లా ఎత్తుకోమని శ్రావణ్. ఇప్పుడు కొంతమంది భక్తులను కాకుండా ఇక్కడ ఎప్పటికుండే తాతని నేను అడుగుతా, గుడి ఎన్ని గంటలకు మూస్తారు అనేది. ఇంతకుముందుకి ఇక్కడ ఒక తాత ఉండే, తాత లేడు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇక్కడ అమ్మ రోజు గుడి ఎన్ని గంటలకు మూస్తారు?
9:30.
9:30కు. మరి ఇవాళ ఎందుకు జల్దీ మూసిర్రు?
వాళ్ళు 4 గంటలకు లేస్తాను.
ఇప్పుడు వాళ్ళు లేవకపోతే ఇంతమందికి డిస్టర్బెన్స్ చేసి కరెక్ట్ కదా. మరి 9 గంటలకు అని చెప్పాలి కదా మనకి.
వాళ్ళు కానీ మంది ఆగం కాదు, కానీ వాళ్ళు
కాదు, ఇంకొక 2 రోజులు అయితే ఎవరన్నా వస్తారా? ఇప్పుడు ఏమున్నా మేడారం జాతర ఉందనే కదా. ఇప్పుడు ఎంతమంది కిరాయిలు పెట్టుకొని వస్తారు, ఎంతమంది చేసి చెప్పు. ఇప్పుడు మీరైతే ఎప్పటికీ ఉండేటోళ్ళే కదా, మీకు తెలిసి ఉంటుంది కదా. రెగ్యులర్గా ఏ టైంకి పని చేస్తారు?
9 గంటలకు పని చేస్తాం.
ప్రతిసారి 9 గంటలకేనా? మరి కనీసం ఇన్ఫర్మేషన్ ఇయన్నా ఇవ్వద్దా?
మొన్న 2 రోజులు సోమవారాలు తీసిండ్రు. తీస్తే జనం ఎవరు రాలే.
ఆహాహా.
ఏం చెప్తాం,
ఇప్పుడు వచ్చినప్పుడు అన్నది ఇవ్వాలి కదా
ఇవాళ 11 గంటల దాకా తీసినా మంచిగా ఉంది.
కదా. దయచేసి చూడండి ఫ్రెండ్స్, ఇంతమంది డిస్టర్బెన్స్ అవ్వడానికి కారణం ఏందనేది మీరే ఆలోచించండి. మెయింటెనెన్స్ సరిగా లేకపోవడం వల్ల ఇంతమంది భక్తులు రిటర్న్ వెళ్ళిపోవాల్సి వస్తుంది. వేలకు వేల ఖర్చులు పెట్టుకొని రావడం ఒక ఎత్తు అయితే, ఇక్కడ దర్శనం కాకుండా అమ్మవారిని చూడకుండా వెళ్ళడం ఇంకొక ఎత్తు అయిపోయింది. అసలు ఇది నాకైతే నిజంగా చెప్పాలంటే బాధ అనిపిస్తుంది. ప్రతిసారి మేము వచ్చిన ప్రతిసారి అమ్మవారిని దర్శించుకుంటాము. ఇప్పుడు ఇంతమంది రిటర్న్ వెళ్ళిపోయేసరికి చాలా బాధ అనిపిస్తుంది. ముందు వెళ్ళేటోళ్ళు మా అక్క వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు. సరే ఫ్రెండ్స్, ఇక బాయ్ అందరికీ.